హాయ్ అండి. ఒక ఫన్నీ వీడియో చూశాను నేను, అది మీతో పంచుకోవాలి అనిపిస్తా అని అని నేను ఈ వీడియో చేస్తున్నాను. కాకాని గోవర్ధన్ రెడ్డి అయిన కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ లీడరు. అయితే ఆయన ఒక ప్రెస్ మీట్లో ఏదో వివరిస్తున్నాడు, కరెంటు ఛార్జీలు, కరెంటు ఎంతకి ఎవరెవరు ఎంత కొన్నారు, పోయిన గత ప్రభుత్వం ఎంత కొన్నది, అంతకుముందు ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఎంత కొన్నది, లేదు తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఎంత కొన్నది, ఇప్పుడు ఇప్పుడు ఎలా కంటిన్యూ అవుతున్నది ఏంటి, ఇవన్నీ కూడా నువ్వు వివరంగా విశదీకరిస్తూ ఇవన్నీ చెప్తున్నాడు అనమాట. ఆయన చెప్తున్నప్పుడు సరే అంతా కూడా వింటున్నారు జాగ్రత్తగా, చాలా సీరియస్గా వింటున్నారు. ఇంతలో మధ్యలో ఆయనకు ఒక ఫోన్ కాల్ వచ్చిందనమాట. ఆ ఫోన్ కాల్ ఎవరు కూడా ఊహించని ఫోన్ కాల్ అనమాట అది. ఆ phone phone tone ring tone ఎట్లా ఉందంటే అది ఎవరు ఊహించనేటువంటి రింగ్ టోన్ అనమాట. అది నాకు కూడా నవ్వుగా నవ్వు నవ్వు వచ్చింది చాలా నిజంగానే, ఎందుకంటే అది యాప్ట్గానే ఉంది. ఎందుకంటే ఎవరైనా మర్చిపోయినా కానీ ఒకవేళ అట్లాంటి ఆ విషయాన్ని ఎప్పుడు కూడా ఎవరు మర్చిపోకూడదు అన్నట్టుగా ఆయన రింగ్ టోన్ పెట్టాట. కాబట్టి ఏంటంటే ఏమైనా రాజకీయ నాయకులు చాలా గొప్ప గొప్ప తెలివితేటలు తెలివితేటలు ఉంటాయండి. వాళ్ళు వాళ్ళకి చాలా సమయస్ఫూర్తి కావచ్చు, వాళ్ళ స్మార్ట్నెస్ కావచ్చు, వాళ్ళు వాళ్ళ ఆలోచనలు కావచ్చు, అన్నీ కూడా చాలా, అందుకే రాజకీయాల్లోకి వెళ్తూ ఉంటారు అన్నమాట. కాబట్టి ఏంటంటే ఆయన ఆయన ఆ రింగ్ టోన్ మాత్రము మీకు కూడా వినిపిస్తాను. ఎందుకు పెట్టాడు అంటే ఇదే ఒకటే చెప్పాడు. ఇట్లా ఈ రింగ్ టోన్ విన్న తర్వాత నేను మాట్లా వినిపించిన తర్వాత చెప్తానండి.
చంద్రబాబు నాయుడు హామీలు ఎందుకంటే ఒకసారి నినాదం నా ఫోన్ ట్యూన్లో ఉంది. ఫోను మామూలుగా చంద్రబాబు నాయుడు హామీలు గుర్తుండాలి కదా.
చూశారు కదా, మీకు పదిహేను వేలు Nimmala Ramanaidu the famous dialogue, the famous ప్రచారం, అది ఎన్నికల ప్రచారం మనం అందరం కూడా ఎప్పటికీ మర్చిపోలేము. నీకు పదిహేను వేలు, నీ పాపం పాపం చెప్పులకి బ ఏదో బలపాలు కాళ్ళకి బలపాలు కట్టుకుని అన్నట్టుగా చెప్పులకి బలపాలు కట్టుకుని తిరిగాడు పాపం. ఆ పసుపచ్చటి డ్రెస్సులు వేసుకుని పాపం టంచే టంచనగా మంచి వీర విధేయుడు తెలుగుదేశం పార్టీకి మంచి మంచిగానే. అట్లాగే చంద్రబాబు నాయుడు గారు కూడా ఆయనకి ఆయన వీర విధేయతని అవన్నీ కూడాను గుర్తించి మంచి మంచి పోర్ట్ఫోలియో ఇచ్చారు. కానీ ఏంటంటే ఆయన చెప్పిన మాత్రము ఇంతవరకు జరగలేదు. నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, ఒక ఒక పెద్ద మనిషి, ఒక నడి వయస్కుడు చెప్పిన విషయాలు ఏంటంటే చాలామంది ఎప్పుడు, ఎందుకంటే వయ వయసుని గౌ గౌరవిస్తారు. ఆ గౌరవించటం మూలంగా ఏంటంటే ఓహో ఈ మనిషి చిన్న కుర్రాడు కాదు కదా, ఏదో చెప్పటానికి అల్లాటప్పగా మాట్లాడటానికి ఈయన ఈ వయసు వాడు కాబట్టి, ఈయన ఈ వయసు వాడు ఇలా చెప్పాడు కాబట్టి తప్పకుండా చేస్తాడు అనే ఉద్దేశంతో చాలామంది చాలా అర్రులు దాచేసి చాలా విపరీతంగాను వాళ్ళు ఉబ్బిపోయి చాలా తబ్బిబ్బిపోయి వాళ్ళు ఓట్లు వేశారనమాట. కాబట్టి ఏంటంటే నిజంగా ఏవో ఈవీఎం సంగతి అట్లా పక్కన పెడితే కనుక మనమే మన మనుషులేం, మన వాళ్ళేమి, మన ఓటర్లేం తక్కువ వాళ్ళు కాదండి. కాబట్టి ఏంటంటే ఏదో చాలా బాగా ఒక మాయలో ఒక ట్రాన్స్లోకి వెళ్ళిపోయారని చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటే ఇదిగో ఇట్లాగ నేను ఎందుకు ఈ రింగ్ టోన్ పెట్టుకున్నానంటే మర్చిపోకూడదు ఆయన చేసిన ఆయన వాగ్దానాలు కానీ అవి కానీ ఎంతంత నమ్మించి మోసం చేశారు. కాబట్టి ఏంటంటే అవి ఎప్పుడైనా సరే నేను పబ్లిక్లో వస్తూ ఉంటాను, నా ఫోన్ మోగినప్పుడల్లా ఇదిగో ఇదంతా గుర్తు చేసుకుని అందరూ కూడాను అసలు విషయం ఎంత ఎంత కుట్ర జరిగిందో ఆ విషయాన్ని మన అందరూ తెలుసుకోవాలి అని నేను ఇలా పెట్టుకున్నాను, రింగ్ టోన్ పెట్టుకున్నాను అని చెప్పడం అనేది నాకు ఒక విధంగా ఒక ఆశ్చర్యం వేసింది, నవ్వు కలిగింది. సో ఇట్లా కూడా రింగ్ టోన్ పెట్టుకుంటారా అని కూడా నాకైతే అనిపించిందండి. కాబట్టి ఏంటంటే ఇట్లాగూ రా నాయకులు ఒకళ్ళ మీద ఒకళ్ళు సెటైర్లు వేసుకోవటము, ఒక రకంగాను ఒక వ్యంగ్యాస్త్రాన్ని సద్ద సంధించటం అనేది, ఎందుకంటే ఎవరు కూడా నిస్సహాయతలో ఉన్నారు కాబట్టి చేసేది ఏం లేదు. వాళ్ళు ఎవరికి చేతైనవి వాళ్ళు చేసుకుంటున్నారు అన్నమాట. ఆ చేతైన వాటిల్లో కాకాని గోవర్ధన్ రెడ్డి గారు మాత్రము ఆయనకి చేతైన పద్ధతిలో ఆయన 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 ఇట్లాంటి తన నుంచి వచ్చే వ్యతిరేకమైన ఒక వ్యతిరేకతని ఇలాగూ ఎక్స్ప్రెస్ చేయటానికి ఇది వాడుకుంటున్నాడు రింగ్ టోన్ ద్వారా. సో అదండి సంగతి. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి. Love you all. Bye.